Hello everyone, ఈరోజు అక్కినేని సినీ ప్రస్థానంలో అతి ముఖ్యమైన ఘట్టం 1951 నుంచి 60 మధ్య సినిమాలు, వాటి రికార్డ్ చూద్దామండి. 1951లో వచ్చిన మంత్రదండం సినిమా ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంది. ఆ తర్వాత సంవత్సరం భానుమతి అక్కినేని కాంబినేషన్లో వచ్చిన ప్రేమ సినిమా సూపర్ హిట్ అయింది. ఇది అక్కినేని గారికి మంచి గుర్తింపు తెచ్చింది. అదేవిధంగా భానుమతి గారికి కూడా మంచి గుర్తింపునిచ్చిన సినిమా. అయితే 1953లో ఆయన నట జీవితాన్ని ఒక మలుపు తిప్పిన సినిమా దేవదాస్. భారతదేశం యావత్తు తెలుగు సినీ పరిశ్రమ వైపు చూసినటువంటి సినిమా దేవదాస్. ఇది 1953లో రిలీజ్ అయి సంచలనా సృష్టించి ఇండస్ట్రీ హిట్ కొట్టిన సినిమా దేవదాస్. 1954లో భరణి పిక్చర్ పతాకంపై అక్కినేని భానుమతి కాంబినేషన్లో వచ్చిన విప్రనారాయణ సూపర్ హిట్ అయింది. 1955లో biggest turning point to the ANR రోజులు మారాయి. దీని గురించి మనం ఆల్రెడీ వీడియో చేసాం. సూపర్ డూపర్ హిట్ సినిమా. 1957లో మల్టీ స్టారర్ మాయా బజార్. ఇక దీని గురించి చెప్పవలసిన అవసరం లేదు. Industry hit cinema. Nandamuri Taraka Ramarao, Akkineni, SVR కాంబినేషన్లో వచ్చిన గొప్ప చిత్రం ఇది. ఇక 1957లో అంజలి పిక్చర్ పతాకంపై వచ్చిన సువర్ణ సుందరి సూపర్ డూపర్ హిట్ చిత్రం. ఈ సినిమా తర్వాతే అక్కినేని గారికి కొన్ని ప్రత్యేక సంస్థలు ఏర్పడ్డాయి. Anjali pictures, Prasad arts pictures, Jagapathi, వీళ్ళు కేవలం అక్కినేనితో సినిమాలు చేసేవాళ్ళు. అది ఆయన గొప్పతనం. సో ఈ విధంగా 1951 నుంచి 60 మధ్య అనేక హిట్లు ఉన్నప్పటికీ ముఖ్యమైన సినిమా. ఇక శాంతి నివాసం 1960లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇవండి ఈయన సినీ ప్రస్థానం 1951 నుంచి 60 మధ్యలో. ముఖ్యంగా దేవదాసు, మాయాబజార్, రోజులు మారాయి, శాంతినివాసం, సువర్ణ సుందరి ఇవి ముఖ్యమైన చిత్రాలు. ఇవి ఆయన స్టార్డమ్ను పెంచాయి. Thank you. Subscribe.